మన శాస్త్రాల్లోనూ అలానే మన పురాణాల్లోనూ ఎందరో యోగులు, మహాయోగులందరూ సాధించిన విద్యనే. సో లేటెస్ట్గా మరి మహావతార్ బాబాజీ గారి శిష్యుడు లాహిరి మహాశయుల వారు, ఆయన కూడా ఇది మొదట వారం రోజులు తనకి కొంచెం కష్టమైన తర్వాత వారం రోజుల నుంచి తను మేనేజ్ చేయగలిగాడు అనమాట.
ఓకే.
అయితే ఇదేంటంటే ఇది సిస్టమేటిక్ ఒక సైంటిఫిక్గా, అంటే నిద్రపోవడం అంటే పోకపోవడం అంటే నడుం వాల్చి నిద్రపోకపోవడము, నడుం వాల్చి నిద్రపోకుండా అంటే రాత్రుల్లో మనము ధ్యానంలో కూర్చోవడం అనమాట, కూర్చుని ధ్యానం చేయడం.
ఓకే.
అయితే ఇందులోపల ఏంటంటే 3 లెవెల్స్ ఉంటాయి ధ్యానం అంటే. ఫస్ట్ బాడీ రిలాక్స్ అవుతూ ఉంటుంది అనమాట, శరీరం నిద్రపోతుంటుంది. తర్వాత మనసుని కూడా శాంతమవుతూ మనసును శూన్యం చేయడం. శరీరం కదలకుండా ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆ శరీరానికి కావాల్సిన శాంతి యొక్క శక్తి, ఆ రిలాక్సేషన్ యొక్క ఆ విశ్రాంతి స్థితి అంతా వచ్చేస్తుంది.
వస్తుంది.
కదలకుండా కూర్చోవడం అనే దాని ద్వారా ఇక్కడ ఎక్కువ శక్తి తీసుకుంటాం, ఎక్కువ రిలాక్స్ అవుతాం. ప్లస్ రెండోది అంటే మనసుకు ఆలోచనలు వస్తుంటే వాటికి ఒక టెక్నిక్, ధ్యానం యొక్క పద్ధతి ఇవ్వడం వల్ల మనసును శాంతంగా పెట్టడం, దానివల్ల చాలా శక్తి వచ్చేస్తుంది అన్నమాట మనకు. విశ్రాంతి శక్తి ప్లస్ ఎనర్జీ, మనకు రోజువారీ చేసుకోవాల్సిన పనులు కావాల్సిన శక్తి అంతా వచ్చేస్తుంది. అలా ధ్యానంలో మొదటి పార్ట్ ఇదనమాట, రిలాక్సేషన్. తర్వాత కొంచెం అవేర్నెస్ వస్తుంది మనకు. ఒక్కోసారి ధ్యానంలో కూర్చున్నప్పుడు తలకాయ కొంచెం రిలాక్స్ అవడము ఉంటుంది స్టార్టింగ్లో కొంతసేపు, తర్వాత ఆటోమేటిక్గా తలను బ్యాక్ కూడా ఆనుకోకుండా కూర్చోవడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకే, అలా అంటే కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ఇంకా వెనకాలకు ఆనుకుని కూర్చొని రిలాక్స్గా ధ్యానం చేసే అవసరం ఉండదు అన్నమాట.
అవసరం ఉండదు.
ధ్యానంలో చక్కగా ఇలా స్ట్రైట్గా కూర్చుని కూడా, అది కొన్ని సంవత్సరాల తర్వాత అది వచ్చింది నాకు కూడా. స్టార్టింగ్లో అలా కుర్చీలో కూర్చుని నిద్రపోయేవాడిని.
అంటే ఎంత కాలానికి వచ్చింది మీకు అలా?
నాకు అలా రావడానికి ఒక 6 years పట్టిందండి.
ఇయర్స్, 6 years.
6 years తర్వాత నేను ఇంకా కంప్లీట్గా నైట్ అల్లా కింద కూర్చుని బాస్ పెట్టేసుకుని కూర్చుని కంప్లీట్గా రిలాక్స్గా కూర్చుని తల కూడా స్ట్రైట్గా పెట్టుకుని కూర్చుని, తల కూడా స్ట్రైట్గా, అంటే ఫస్ట్లో అంటే ఇలా కొంచెం రిలాక్స్గా అలా ఉండేది, సరే కంప్లీట్ తల కూడా స్ట్రైట్గా పెట్టుకుని కంప్లీట్ రిలాక్సేషన్. మళ్ళీ కంప్లీట్ బాడీ ఎంత రిలాక్స్ అవుతుందంటే మామూలు వాళ్ళు నిద్రపోతే ఎంత రిలాక్స్ అవుతాం అంతకన్నా ఎక్కువ రిలాక్స్ అవుతాం అన్నమాట. ఎందుకంటే స్లీప్ డెట్ అని ఉంటుంది అన్నమాట. స్లీప్ డెట్ అంటే అప్పు తీసుకోవడం.
ఓకే.
ఏదన్నా ఒక రోజు 1 hour నిద్రపోకపోయినా అదంతా కూడా ఎఫెక్ట్ పడుతుంది మన ఆరోగ్యం పైన, మనసు పైన, ఫోకస్ పైన, మనం చేసే పనుల పైన ఫోకస్ అన్నిట్లో ఎఫెక్ట్ పడుతుంది.
అవును. అవును.
అలానే మనకేంటే స్లీప్ డెట్ ఎలా అయితే ఉందో మనకు స్లీప్ అబండెన్స్ అని కూడా ఉంటుంది అన్నమాట.
ఓకే.
మనం ఒకరోజు మామూలుగా అదేంటంటే ఒకరోజు ఎక్కువ నిద్రపోయామనుకోండి, అంటే క్వాలిటీ నిద్ర, మామూలు నిద్ర కాదు.
అవును.
మామూలు వారికి క్వాలిటీ నిద్ర పెంచుకోవడానికి ప్రపంచంలో ఇప్పటి వరకు ఆ గాఢ నిద్రను పెంచడానికి ఏ టెక్నిక్ ఎవరు సైంటిఫిక్ ఇది ఉంది ఖచ్చితంగా చెప్పలేకపోయారు, ప్రూవ్ చేయలేకపోయారు.
ఓకే.
అది ఎవరికి కూడా ఇలా చేయొచ్చు అని ఇవ్వలేకపోయారు అన్నమాట. కానీ మనము ఈ టెక్నిక్ ద్వారా నేను చేయడం ద్వారా, ఈ ధ్యానం చేయడం వల్ల, రాత్రుల్లో ధ్యానము చేస్తూ ఎలా చేయాలంటే ఫస్ట్ శరీరాన్ని నిద్రపోపించేసి, అంటే శరీరం కదలకుండా ఉంటే అంటే నిద్ర కావాల్సిన శక్తి అంతా వచ్చేస్తుంది అనమాట. ఇది పతంజలి గారి యోగ సూత్రాల్లో ఏం చెప్పారంటే ఆసనం లోపల స్థిర సుఖాసనం అని చెప్పారు.
ఆహా!
స్థిరము అంటే అస్సలు కదలకుండా, ఎంత కూడా కదలకుండా మనం 3 గంటలు ఉంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. 3 గంటలు ఉంటే అక్కడి నుంచి శక్తి బాగా పెరుగుతుందని చెప్పారు అన్నమాట.
హ్మ్.
3 గంటలు, 6 గంటలు, రాత్రంతా మనము 6 గంటల నుంచి 8 గంటల టైం ఉంది కాబట్టి దాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ మనం ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయడం అనేది స్టార్ట్ అయింది.
హుహు. అవును.